శ్రీమాత్రే నమః. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే. శ్రీ చండీ పరాదేవతాయై నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో మేషము నుండి మీనం వరకు ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు మనం తెలుసుకుంటూ ఉన్నాం. సింహరాశి యొక్క ఫలితాన్ని మనం తెలుసుకుందాం. మఖా నక్షత్రంలో 4 పాదాలు, మా, మీ, ము, మే అనే 4 పాదాలు అక్షరాలు. అలాగే పుబ్బా నక్షత్రంలోని 4 పాదాలు, మో, టా, టీ, టు అనేటువంటి 4 పాదాలు. ఉత్తరా నక్షత్రంలో మొదటి పాదం టే అనే అక్షరం. ఈ అక్షరాల్లో ఉన్నటువంటి ఈ సింహరాశి వారికి ఈ సంవత్సరం రాజ్యపూజ్య అవమానాన్ని ముందుగా తెలుసుకుందాం. 3 గౌరవం, రాజ్యపూజ్యం 3, అవమానం 6గా చెప్పబడుతోంది. కాస్త జాగ్రత్తగా ఉండాలి. మాట పట్టింపులకు వెళ్ళొద్దు, ఎక్కడ కృంగిపోవద్దు మానసికంగా. ఎక్కడైనా మాట పడాల్సిన అవసరం వస్తుంది. చెయ్యని పనికి అపవాదు పడే అవకాశం ఉంటుంది. కొంత జాగ్రత్తగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి. భగవంతునిపై మనస్సు నిలిపి భగవద్ ఆరాధనతో దేన్నైనా మనం జయించవచ్చును. అది మంచి కూడా జరగవచ్చును. అశుభం నుంచి శుభానికి కూడా మనం ప్రయాణం చేయవచ్చును. అదేవిధంగా ఆదాయ వ్యయాలు మనం గమనించినప్పుడు 11 ఆదాయం, రాబడి 11 ఉంది, ఖర్చు కూడా 11గా చెప్పబడుతుంది. అంటే మీకు అనుకూలంగానే ఉంటుంది, మరీ గొప్పగా ఉండదు, మరీ వ్యర్థంగా తక్కువగా ఉండదు అని చెప్పచ్చు. ఆదాయము చాలా పెద్ద స్థాయిలోనే ఉంది, ఖర్చు కూడా అదే స్థాయిలో ఉంది. అంటే శుభమూలక ధన వ్యయం కూడా కావచ్చు. ఏ ఆస్తులు కొనుక్కోవడము, గృహాన్ని నిర్మించడము, లేదా వివాహాది శుభ కార్యక్రమాలు ఇంట చేయడము, ఏదైనా శుభమూలకమైన ధన వ్యయం కూడా ఉండొచ్చు. ఆదాయ వ్యయాలు సమానంగా ఉన్నాయని చెప్పడం. అదేవిధంగా ఈ సంవత్సరం గురువు 10వ స్థానం నుండి 11వ స్థానంలోకి ప్రవేశిస్తున్నారు. చాలా విశేషంగా గురుబలం ఉంటుంది. మీకు గౌరవ మర్యాదలు పెరుగుతాయి, జనాకర్షణ పెరుగుతుంది, సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. శని యొక్క సంచారం 7వ స్థానం నుంచి 8వ స్థానం, అష్టమ శని ప్రారంభమవుతుంది. మీకు 2.5 సంవత్సరాల పాటు ఈ యొక్క అష్టమ శని యొక్క ప్రభావం ఉంటుంది. అంత గొప్పగా యోగించదు, కొంత కష్టకాలంగా చెప్పచ్చు. ఇబ్బందులు, ఆటంకాలు కూడా ఎదురయ్యే అవకాశం ఉంది శని ప్రభావం చేత. రాహువు 8వ ఇంట, కేతువు 2వ ఇంట సంచారము. జూలై 21 నుండి రాహువు 7వ ఇంట, కేతువు మీ యొక్క జన్మస్థానంలో సింహంలోనే ప్రవేశం జరిగి సంచారం జరిగేటువంటి అవకాశం ఉంది. ఈ రకంగా ఉన్నటువంటి మీ యొక్క గ్రహస్థితుల్ని మనం గమనించినప్పుడు సింహరాశి వారికి దేవగురువైనటువంటి బృహస్పతి యొక్క అనుగ్రహం చాలా బాగుంటుంది.
ఈ 11వ స్థాన సంచారం వల్ల గౌరవ ప్రతిష్టలు, పేరు ప్రఖ్యాతులు, ధన సంపద, ఏ పని అనుకున్నా అది పూర్తవ్వడము, ఏది మొదలుపెట్టినా వివాహ యోగం కానీ, సంతాన యోగం కానీ, గృహయోగం కానీ, వాహన యోగం కానీ ఇవన్నీ కలిగేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా అనుకున్న ప్రతి పనులు కూడా సిద్ధి పొందేటువంటి, అంటే సంపూర్ణమయ్యే అవకాశం. విద్యార్థులు ఈ సింహరాశి వారు ఉంటే కనుక అఖండమైన విద్యలో చాలా ఉత్తీర్ణతా శాతం పెరుగుతుంది. మంచి మంచి ర్యాంకులు అవి సాధిస్తారు, ఉద్యోగాలు సాధిస్తారు, ప్రమోషన్స్ సాధిస్తారు. విద్యార్థులకు ఆనందకాలంగానే చెప్పచ్చు. అదేవిధంగా రాజకీయ నాయకులకు కూడా ఈ గురుబలం చాలా యోగిస్తుంది. రాహు వల్ల తరచూ ప్రయాణాలు, అలాగే కొన్ని కొన్ని ఆరోగ్య సమస్యలు, చర్మ వ్యాధులు కానీ ఇత్యాదివి రావచ్చును. కొంత వృధా ఖర్చులు కూడా ఉండొచ్చును. కాస్త ఆచితూచి ఖర్చు పెట్టడం మంచిది. ఇవన్నీ కూడా మీరు రాహు సంచారాన్ని మనం గమనించవచ్చు. కేతువు వల్ల మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. పలుకుబడి పెరిగేటువంటి అవకాశం ఉంది. అనుకూలమైన కాలం కనిపిస్తోంది. విదేశీయానం కనిపిస్తోంది. అలాగే ఆరోగ్యం కూడా మెరుగుపడి ఆరోగ్య వృద్ధి కలిగేటువంటి అవకాశం ఉంది. ఇక శని యొక్క ఫలితాన్ని మనం గమనించినప్పుడు అష్టమ శని జరుగుతోంది. ఈ శని భగవానుడి యొక్క అష్టమ శని దోష నివారణకి శని త్రయోదశులు ఈ సంవత్సరం చాలా వస్తున్నాయి. శని త్రయోదశుల సమయంలో విడిగా ఉన్న శని భగవానుడి దేవాలయానికి వెళ్ళి శని తైలాభిషేకాలు జరిపించడం, శని యొక్క ఆరాధన చేయడం, జమ్మి చెట్టును పూజించడం, నల్ల నువ్వులు నల్లటి వస్త్రం శనికి సమర్పించడం, దానంగా కూడా నల్లటి వస్త్రాన్ని, కేజింపావు నల్ల నువ్వుల్ని, నువ్వుల నూనెని, వీలైతే ఇనప తట్టని, ఇనుప వస్తువు కూడా శనికి సంబంధమే కదా, ఇత్యాదివి దానం చేయడం. నవగ్రహాల దగ్గరే అయితే కనుక 19 శనివారాలు ఆటంకం లేకుండా శని భగవానుడికి 19 ప్రదక్షిణాలు ప్రతివారం చేయడం, శనికి నువ్వుల నూనె సమర్పించడం, నల్లటి వస్త్రాన్ని సమర్పించడం, శనివారాలు పాటించడం వల్ల ఈ అష్టమ శని దోషాన్ని కొంత నివృత్తి చేసుకోవచ్చు. తద్వారా శుభ ఫలితాలు పొందవచ్చు. ఈ యొక్క సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం ఒక విధంగా చెప్పమంటే 60% అనుకూలంగా ఉంది అని చెప్పచ్చు, 40% కొంత ప్రతికూలంగా ఉందని చెప్పచ్చు. వ్యవసాయదారులకు మంచి సంవత్సరంగానే గత సంవత్సరం కంటే బాగుంటుంది, అనుకూలమై ఉంటుందని చెప్పచ్చు. శ్రమకు తగిన ఫలితం వస్తుంది అని చెప్పచ్చు. వ్యాపారస్తులకి పోయిన సంవత్సరాల కంటే కనుక చాలా మెరుగ్గా ఉంటుంది. మీ పార్ట్నర్షిప్ వ్యవహారాల్లో కొంత జాగ్రత్త వహించండి.
మిగతా అన్నీ కూడా అనుకూలంగా ఉండి లాభసాటిగా వెళ్తుందని చెప్పచ్చు. రాజకీయ నాయకులు రుణ విముక్తులు, రుణ బాధలన్నీ తొలగిపోతాయి, ఆర్థికంగా వృద్ధి పొందుతారు. అనేకమైనటువంటి పదవులు లేదా గొప్ప స్థానము, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కొత్త కొత్త వ్యవహారాలు కూడా ప్రారంభించేటువంటి అవకాశం ఉంది. విద్యార్థులకి మంచి జ్ఞాపక శక్తి, విద్య యందు విజయాలు, అనేకమైన ఎంట్రన్స్ పరీక్షలలో విజయాలు, ఉద్యోగ ప్రాప్తి, విదేశీయానము ఇవన్నీ కూడా సాధించేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ రాశివారు విశేషించి మహావిష్ణువుని ఆరాధించడం, వెంకటేశ్వర స్వామిని కానీ రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి ఇత్యాది దేవాలయాలు దర్శించడం, తులసిని సమర్పిస్తూ ఉండడం, శనివారాల్లో ఈ స్వామివార్లని విష్ణు సంబంధమైన దేవతల్ని దర్శించడం, విష్ణు ఆరాధనలు చేయడం చాలా ఉత్తమం. వీలై మీకు ఆ యొక్క స్తోత్రనామాలు వచ్చి ఉంటే విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయడం కూడా చాలా ఉత్తమం. రాని పక్షంలో వినడం చాలా ముఖ్యంగా చెప్పచ్చు. విష్ణు ఆరాధన వల్ల చాలా మంచి జరుగుతుంది అని చెప్పడం ఈ సంవత్సర ఫలితంగా చెప్పచ్చు. శుభం.